Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైసీపీకి రాజీనామా చేసి ఎటూ కాకుండా పోయి వైసీపీకి మాజీ మంత్రి avanthi srinivas రాజీనామా చేసిన తరువాత ప్రస్తుతం రాజకీయంగా ఖాళీగానే ఉన్నారు. ఆయన తన విద్యా సంస్థలను చూసుకోవడానికే పరిమితమయ్యారు. అయితే ఆయన వైసీపీకి రాజీనామా చేసి నెలలు గడుస్తున్నా ఏ పార్టీలో చేర్చుకోవడానికి ఎవరూ ఇష్టపడడం లేదు. కానీ అవంతి ట్రయల్స్ మాత్రం ఆపడం లేదు. చివరకు కార్పొరేటర్గా ఉన్న తన కుమార్తెను కూడా ఇటీవల మేయర్పై అవిశ్వాస తీర్మానం సందర్భంగా రాజీనామా చేయించారు. అయినా సరే అవంతి శ్రీనివాస్ను మాత్రం ఎవరూ నమ్మడం లేదు. ఆయన మళ్లీ తమ పార్టీలోకి వస్తే రాజకీయంగా ఇబ్బందులే తప్ప అనవసరమన్న అభిప్రాయానికి వచ్చినట్లుంది. వైసీపీకి ఎందుకు రాజీనామా చేశారని అడిగితే తనకు ప్రాధాన్యత వైసీపీలో లభించలేదని avanthi srinivas చెప్పారు. అయితే ఆయన జీవితంలో తొలిసారి మంత్రి అయింది వైసీపీ ప్రభుత్వంలోనే అన్న సంగతి మర్చిపోయారు. పార్టీని వీడాలనుకుని ఫిక్స్ అయినప్పుడు ఏదో ఒక ఆరోపణ చేయడం తప్పించి గతంలో రాజకీయాలలో ఉన్నప్పటికీ ఏ పార్టీ అయినా ఇంత ప్రయారిటీ అవంతి శ్రీనివాస్కి ఇచ్చిందా అని వైసీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. అందుకే ఆయన చేసిన ఆరోపణలకు వాల్యూ లేకుండా పోయిందని, ఆయన ఎటు గాలి ఉంటే అటు, ఎక్కడ అధికారం ఉంటే అటువైపు తిరిగే ప్రొద్దు తిరుగుడు పువ్వులా ఉన్నారంటూ ఆయనపై తీవ్రమైన విమర్శలు వినపడుతున్నాయి. వైసీపీకి రాజీనామా చేసిన తరువాత avanthi srinivas జనసేనలో చేరేందుకు ప్రయత్నించారని సమాచారం. అయితే అక్కడ నుంచి గ్రీన్ సిగ్నల్ రాలేదని తెలిసింది. avanthi srinivas చేరికకు విశాఖ జనసేన నేతలతో పాటు రాష్ట్ర స్థాయి నేతలు కూడా అభ్యంతరం తెలిపారు. దీంతో ఆయన చేరికకు రెడ్ సిగ్నల్ పడడంతో ఇక avanthi srinivas ఖాళీగానే కూర్చున్నారు. సమయం వచ్చినప్పుడు వారే పిలుస్తారులే అన్న ధీమాతో ఉన్నారు. క్యాస్ట్, క్యాష్ వంటి క్వాలిఫికేషన్లు పుష్కలంగా ఉన్న తనను ఏ పార్టీ అయినా తీసుకుంటుందన్న నమ్మకంతో ఉన్నారు. వచ్చే ఎన్నికలలో ఎమ్మెల్యేగా కాకపోయినా మళ్లీ పార్లమెంటు సభ్యుడిగానైనా పోటీ చేసే అవకాశం దక్కుతుందని భావిస్తున్నారు. 2.5 ఏళ్లు మంత్రి పదవిలో ఉన్న avanthi srinivas టీడీపీ పైన, జనసేన పైన చేసిన కామెంట్స్ను ఇప్పుడు రీపోస్ట్ చేస్తున్నారు ఆ పార్టీ అభిమానులు. ఇటువంటి నేతలను చేర్చుకోవద్దంటూ సోషల్ మీడియాలో కూడా నేతలకు సందేశాలను పంపుతున్నారు. అంతేకాదు, రేపు మళ్లీ అధికారం పోతే avanthi srinivas లాంటి వాళ్ళు ఉండరని, అందుకే వారిని దరి చేరనివ్వద్దని కోరుతున్నారు. కానీ avanthi srinivas మాత్రం తాను త్వరలోనే జనసేనలో చేరతానని సన్నిహితుల వద్ద వ్యాఖ్యానిస్తున్నారు. 2014 ఎన్నికలలో avanthi srinivas తెలుగుదేశం పార్టీ నుంచి పార్లమెంట్ సభ్యుడిగా గెలిచారు. అంతకుముందు ప్రజారాజ్యం పార్టీలోనూ ఆయన 2009లో ఎమ్మెల్యేగా పార్టీ నుంచి ఎన్నికయ్యారు. తర్వాత వైసీపీలో చేరి రాజీనామా చేసి ఖాళీగానే ఉన్నారు. మరి అవంతిని ఎవరు చేర్చుకుంటారన్నది మాత్రం ఇంకా తెలియరాలేదు.